నమస్తే అండి Bose Kommuri. Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాస్తవంగా అయితే ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి పదవి అయితే ఖచ్చితంగా కాదు. రాష్ట్రంలో అది పెట్టుకున్నారు, అదే తీసేయం. కానీ Pawan Kalyan గారు అయితే మాత్రం మినిస్టర్ అసలు వాస్తవంగా. ఈ మినిస్టర్లు ఆయన శాఖలు మామూలుగా ఈ రూరల్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే Panchayat Raj, forest, science and development సంబంధించినటువంటి మినిస్టర్ ఆయన. దీంట్లో ఆ అంటే పంచాయతీ గ్రామీణాభివృద్ధికి సంబంధించినటువంటి శాఖ అంటే పంచాయతీ శాఖ బాగా అంటే బాగా హైప్ తీసుకొచ్చినటువంటి శాఖ. అంటే అది Pawan Kalyan గారి హైప్ తీసుకొచ్చిన శాఖ. ఇంతకు ముందు దీన్ని ఎవరు ఉన్నారు మినిస్టర్ గా ఉన్నారు అనేటువంటి విషయం ప్రజలకు అసలు తెలియదు. కానీ ఈ రోజు పంచాయతీకి సంబంధించి గ్రామీణాభివృద్ధికి సంబంధించిన సంబంధించినటువంటి శాఖలో మినిస్టర్ ఎవరు అని అంటే ఖచ్చితంగా Pawan Kalyan గారు అంటే చిన్నపిల్లడికి కూడా తెలుసు. అంటే ఆయన ఆ శాఖలకి ఒక పెద్ద హైప్ తీసుకొచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే దాంట్లో ఎంత డబ్బు ఉంది, ఏంటి, ఎన్ని చేయొచ్చు అనేటువంటి విషయాన్ని Pawan Kalyan గారు దాన్ని ముందుకు చేస్తున్నారు, ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే కంపల్సరీగా చేస్తున్నారు. దీంట్లో ప్రధానంగా ఏంటంటే Pawan Kalyan గారు తీసుకున్నటువంటి ఈ డిపార్ట్మెంట్స్ లో, అంటే ఈ శాఖల్లో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ లో పనిచేసేటువంటి అధికారులు కావచ్చు, ఏమైనా సరే, ఈ మొత్తం ఎంటైర్ మొత్తం మీద జీరో కరప్షన్, జీరో కరప్షన్ అంటే ట్రాన్స్ఫర్లు అయితేనేమి, లేకపోతే జరిగేటువంటి పనులు కావచ్చు, లేకపోతే శాంక్షన్ చేయాల్సిన ప్రాజెక్టులు కావచ్చు, ఏదైనా సరే క్లిస్టర్ క్లియర్ గా ఒక్క రూపాయి కూడా అన్యాయం లేకుండా, అక్రమం లేకుండా జీరో కరప్షన్ తోటి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఏకైక డిపార్ట్మెంట్స్, ఏకైక శాఖలు ఏమైనా ఉన్నాయంటే అది Pawan Kalyan గారు నిర్వహిస్తున్నటువంటి శాఖలు మాత్రమే అనేది క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. అంటే రాష్ట్రం మొత్తం కూడా ఇంతే విధంగా కానీ అన్ని శాఖలు కానీ పనిచేయగలిగితే జీరో కరప్షన్ అనేది ఎంత అంటే ఒక నాయకుడు సమర్థుడైతే, ఒక నాయకుడు నిజాయితీపరుడైతే, ఒక నాయకుడు పర్ఫెక్ట్ అనే పర్ఫెక్ట్ గా ఉంటే శాఖలు ఎంత నిజాయితీగా పనిచేస్తాయో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అందరూ ఇదే విషయాన్ని మాట్లాడుతున్నారు. అంటే నిజాయితీ కలిగినటువంటి నాయకుడు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు, Pawan Kalyan గారు ఇక తప్పించుకోలేరు ఖచ్చితంగా. ఖచ్చితంగా ప్రజలకు ప్రజలను ఆకట్టుకున్నాడు. ప్రజలు మాత్రం ఆయన్ని నిశ్చితంగా గమనిస్తున్నారు, మేధావులు సైతం నిశ్చితంగా గమనిస్తున్నారు. ఆయన చేసేటువంటి పని, ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆయన నిజాయితీ, ఆయన మానవత్వం, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో Pawan Kalyan గారు తప్పించుకోలేరు. Pawan Kalyan గారిని ప్రజలు వదులుకునేటువంటి పరిస్థితి ఉండదు. మరి ఏమైతే చూద్దాం. ఇది నా అభిప్రాయం, మరి మీరేమంటారు?